విగ్రహాన్ని మరియు అత్యంత పవిత్రమైన నర్మదా బాణలింగాన్ని ఈ మందిరానికి తీసుకొని వచ్చి అభిషేక పూజా కార్యక్రమంతో చరప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించుకోబడింది. నిజంగా ఈ కార్యక్రమంలో అభిషేకంలో మీ అందరికీ తెలుసో తెలియదో, నర్మదా బాణలింగం అంటే ఇప్పటిదాకా చూసారా పూజ అయింది? దాని విశిష్టత చెప్తాను, చెప్పిన తర్వాత ముందటికి వెళ్తాను. అనే రాక్షసుడు శివుని గురించి ఘోరమైన తపస్సు చేస్తాడు. మనలాగా 10 నిమిషాలు భజన కానీ అభిషేకం అంటే ఇటు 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 ఊపుకుంటా మెప్పిస్తాడు. మెప్పిస్తే భోలా శంకరుడు శివుడు ప్రత్యక్షమై, భక్త ఏమి కావాలి, ఎందుకోసం ఇంతగానం భూలోకంలో మాకు ప్రసాదించండి స్వామి అని చెప్పి అతను శివుణ్ణి ప్రార్థిస్తాడు. అప్పుడు కానీ శివుడు మొదట ఏదైనా పాస్ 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 అంటూ ఉంటాడు. తర్వాత కైలాసంకు వెళ్ళిన తర్వాత పార్వతితో ఇలా జరిగిందంటే మరి ఎలా సాధ్యం, కైలాసంలో మనల్ని దర్శించుకుంటే దానికి సమానంగా ఫలితం రావాలంటే మరి ఎలా అంటే వారిద్దరూ చర్చించుకున్న తర్వాత పార్వతీదేవి శివునికి ఒక సూచన చేస్తుంది. స్వామి నాథ, ఇది సాధ్యమే. ఎలా సాధ్యం అంటే నీ భక్తుడు కనుక ఈ విధంగా చెప్పినట్టు చేస్తే సాధ్యం. ఏంటిది అంటే అతను శిలారూపకంగా మారితే ఆ శిల నుండి వచ్చిన ఏదైతే లింగారూపంలో ఉంటాయో దాన్ని దర్శిస్తే పూజిస్తే ఆ ఫలితం లభిస్తుందని చెప్పి పార్వతీదేవి, నాయన నీ కోరిక ఫలించాలంటే మరి నువ్వు శిలా చెప్పి భక్త అంటే తప్పకుండా అయినా సరే ఆ ఫలితం రావడానికి నేను మరణించడానికి కానీ శిలారూపంగా కావడానికి కానీ అన్నిటికీ సిద్ధం స్వామి, నా కోరిక నెరవేర్చండి అని చెప్పి నర్మదా నది తీర ప్రాంతంలో శిలారూపకంగా ఆయన ఆవిర్భవిస్తాడు. ఆ పర్వత రూపంగా ఆవిర్భవించినప్పుడు నదీ ప్రవాహంతో శిలలు కొట్టుకొని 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 వచ్చి లింగాకార రూపంలో ఉన్న వాటిని తీసుకొని వాటిని లింగంగా మలిచి ఎవరైతే సృష్టిలో ఉన్న సమస్త లింగాలకు చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో కేవలం నర్మదా బాణలింగానికి అలాంటి ఫలితం వస్తుందని చెప్పి శాస్త్రాలు మనకి చెప్పడం జరిగింది. మరి నమస్కరించుకొని మరి ఈ యొక్క అనుగ్రహాన్ని ఆశీస్సుని ప్రతి ఊర్లో ప్రతి ఇంటికి తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో మరి ఈ రోజు ఇక్కడికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఎంతో అదృష్టవంతులు. మరి ఇక్కడ స్వామి విగ్రహం ఉంది, తర్వాత నర్మదా బాణ విగ్రహం ఉంది. మరి మనం ఏం చేయాలంటే వీలైనప్పుడు కానీ ప్రతిరోజు కానీ గురువారం ఉదయం వచ్చి దర్శించుకొని మనస్ఫూర్తిగా అన్ని పోయకండి, అభిషేకం చేసేటప్పుడే పోయాలి. మిగతా సమయంలో ఇట్లా దూరంకి వెళ్ళి మనం ఏదో అలంకరించుకుంటే దాని మీద ఏ దానికి ఏది ఫలితం లేదు. అభిషేకం అంటే ఏంటిది? శివునిపై ఏది పోసినా గానీ ఉంటుందా? జారిపో ఆశీస్సులు ఉంటుందనే దానికే ఈ యొక్క వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనందరం కూడా స్వామివారి శత జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకుని ఏదో ప్రత్యేక కార్యక్రమం అయినప్పుడు సంవత్సరానికి ఇవన్నీ ప్రత్యేకమైన కార్యక్రమాలు ఎవరి కోసం పెడతారంటే మందిర రూపంలో మన మందిరానికి వచ్చేసారు. స్వామి, మీ యొక్క శత జయంతి ఉత్సవం ఇచ్చే ఆధ్యాత్మిక సేవా కార్యక్రమంలో పరిపూర్ణంగా పాల్గొంటాం. ఆ శక్తిని మాకు ప్రసాదించండి భగవాన్ అని చెప్పి భగవాన్ని మనం ప్రసాదించి మీ అందరికీ ఏం కావాలని కోరుకుంటుందండి? నిజంగా ఇక్కడ చెప్పండి, ప్రతి ఒక్కరికి ఏం కావాలని కోరుకుంటుంది? ఆ సేవా సంస్థలు అనే సంస్థను తన యొక్క అవతారం ఉన్నప్పుడే ఏర్పాటు చేయడం జరిగింది. ఏ అవతారంలో కూడా ఈ అవకాశాన్ని ఇవ్వలేదు. కానీ కలియుగంలో మనందరం తరించడానికి శ్రీ సత్యసాయి సేవా సంస్థలు అని చెప్పి భగవానుడు మనందరికీ అందించడం జరిగింది. సమర్పించుకొని స్వామి ఆశీస్సులకు మనందరం పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటూ కాలాతీతమవుతుంది. మరి.